నిజంగా నీ దేవుడు ఎంత గొప్పవాడయ్యా, నీ గుర్రం పారిపోవడంలో ఒక ఉద్దేశం ఉంది, లేకపోతే అది ఇంకో గుర్రాన్ని తీసుకురావడం ఏంటని. అవును, అందుకే నా దేవుని ఉద్దేశాలను నేను ఎప్పుడూ నమ్ముతాను, ప్రభువా ఇందులో నీ మేలే ఉంది అని అని చెప్పి అన్నాడు. రెండు గుర్రాలతో కొడుకు చక్కగా దున్నుతా ఉన్నాడు. సడన్గా స్లిప్ అయింది, కాలు విరిగిపోయింది. మరలా ఊరు జనం అందరూ వచ్చారు, నీ దేవుడు గొప్పోడు, అయ్యో ఎంత నా దేవుని ఉద్దేశాలు ఎప్పుడు మంచివి అన్నావు, తెర చూస్తే నీ కొడుకు కాలు విరిగిపోయింది, అయ్యయ్యో అని అందరూ బాధపడుతూ ఉంటే అబ్బాయికి పిండి కట్టు వేయించి ఇంట్లో ఉన్నాడు. నాలుగు వారాలు రెస్ట్ తీసుకోమన్నారు. అప్పుడు ఈ వ్యక్తి అన్నాడు, ఏం పర్వాలేదు, ఇందులో కూడా నా దేవుని ఉద్దేశం ఏదో ఉంటుంది, నా దేవుడు మేలు కొరకే దేన్నన్నా ఉద్దేశిస్తాడు, దీన్ని కూడా నేను నమ్ముతున్నాను, మంచి కొరకే దేవుడు ఉద్దేశాలను కలిగి ఉన్నాడు అని నమ్ముతున్నాను అని అన్నాడు. అలా అన్న నాలుగు రోజులకే ఆ దేశంలో యుద్ధం వచ్చిందని రాజుగారు ఒక ప్రకటన చేశారు. ప్రతి ఇంట్లో ఉన్నటువంటి యవనస్తులైన వారిని అందరినీ కూడా యుద్ధానికి తీసుకొని రండి అని చెప్పి. ఇంకేముంది, ఊరి మీదకి రాజసైన్యం అందరూ వచ్చారు. ఒక ఇంటికి వెళ్తే నలుగురు కొడుకులు, నలుగురిని యుద్ధానికి పదండి అని తీసుకొని వెళ్తూ ఉంటే తల్లిదండ్రులు ప్రాధేయపడడం మొదలుపెట్టారు. అయ్యా నలుగురిలో ఒక్కడిని వదిలేయండి సార్, ఆ కుర్రోడిని ఒక్కడిని వదిలేసి ముగ్గురిని తీసుకెళ్ళండి సార్ అంటే కుదరదు అని చెప్పి నలుగురిని తీసుకొని వెళ్ళిపోతున్నారు. ఒక ఇంట్లో ఒక్కడే కొడుకు, సార్ ఒక్కడే కొడుకు సార్, వదిలేయండి సార్, లేక లేక పుట్టాడు సార్ అంటే కుదరదు అని వాడిని కూడా యుద్ధానికి తీసుకొని వెళ్ళిపోయారు. చివరికి రైతు ఇంటికి కూడా వచ్చారు. వీని కొడుక్కి కాలు విరిగిపోయి కాలు ఇలా పైకెత్తి కట్టు కట్టేసింది. యుద్ధం ఏం చేస్తాడు, వదిలేసి వెళ్ళిపోయారు. అప్పుడు ఊరు జనం అందరూ వచ్చి అన్నారు, నిజంగా మేలు కొరకే దేవుడు ఉద్దేశించాడు, నువ్వు నమ్మింది కరెక్టేనయ్యా. నా పిల్లలు, మా ఊర్లో ఉన్న పిల్లలు అందరూ యుద్ధానికి వెళ్ళారు, ప్రాణాలతో వస్తారో రారో కూడా తెలియదు, కానీ నీ బిడ్డ కాలు విరిగిపోయింది, మహా అయితే ఒక నాలుగు వారాలు ఆరు వారాలు రెస్ట్ తీసుకున్నాక మరలా నీతో పాటు ఉంటాడు అంటే, అప్పుడు ఈ రైతు చెప్పాడు, అందుకే నా దేవుడు ఉద్దేశించినవన్నీ ఎప్పుడు మంచి కోసమనే నేను నమ్ముతాను అని దేవునికి స్తోత్రం చెప్పాడు. హల్లెలూయా. నువ్వు నమ్మగలవా? నీ జీవితంలో నువ్వు దేవుని బిడ్డగా ఉన్నప్పుడు కొన్ని వ్యతిరేకతలు వచ్చినప్పుడు ఆ ఉద్దేశాలు మంచి కోసమే నువ్వు నమ్మగలవా? అందుకని ఇక్కడ గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే ట్రస్ట్ గాడ్స్ పర్పస్, దేవుని ఉద్దేశాల్ని నమ్ము అంతే. ఎందుకంటే దేవుని ప్రేమించే వారికి, అనగా ఆయన సంకల్పం చొప్పున పిలువబడిన వారికి సమస్తమును సమకూడి మేలు కొరకే జరుగుచున్నవని ఎరుగుదుము అని.